మేడం చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ప్రగతి భవన్కి రావడానికి గల కారణం ఏంటి? మీరు ఏ సమస్యగా వచ్చారు ఇక్కడికి?
సార్ ఇక్కడ నేను కుందన్ బాగ్ నుంచి వచ్చినాను సార్, కుందన్ బాగ్ బేగంపేట సార్. ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పక్కన ఉంటుందని ఇన్ని రోజుల నుంచి 1 ఇయర్ నుంచి తిరుగుతున్నాను సార్. మా ఫాదర్ హ్యాండిక్యాప్డ్ సార్. సో మేము ముగ్గురు ఆడపిల్లలం సార్. అక్కడ ల్యాండ్ కబ్జాలు చేసుకుంటూ అక్కడ ఉండే లీడర్ లక్ష్మీ నరసింహ అని లీడర్ సార్, దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకుంటూ అక్కడ ఉండే ఒక 10, 15, 12 ఇల్లులు అదంతా ఆర్ఎంబి ల్యాండ్కి సంబంధించింది సార్. అక్కడ కూడా మొత్తం కలెక్ట్ చేసినాను సార్ డాక్యుమెంట్స్ అంతా. చేసినాక కూడా ఏమన్నంటే ఆ లీడర్ మమ్మల్ని చంపుతా కొడతా అని బెదిరిస్తున్నాడు సార్. అతను ఎవరు, లక్ష్మీ నరసింహ. అందరు టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ కూడా చేశాను సార్. ఏమనంటే చూద్దాం చూద్దాం అనుకుంటూ 1 ఇయర్ నుంచి పెండింగ్ పెడుతున్నారు సార్ ఆ విషయం. ఇప్పుడు ఫ్రాడ్ రిజిస్ట్రేషన్ ఇప్పుడు గవర్నమెంట్ ఇష్యూ వల్లనే కదా సార్, ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోండి అన్నందుకే ఇట్లాంటి లీడర్స్ అంతా కబ్జాలు చేసుకుంటూ 70 లక్షలు 80 లక్షలు వాడికి ఆల్రెడీ ఇల్లు ఉంది సార్ అక్కడ ఉండంగా కూడా బయటికి ఇంకా ముందర ల్యాండ్ అది ఆర్ఎంబీకి సంబంధించిన ల్యాండ్ సార్ అది, దాన్ని కబ్జా చేసుకొని రిజిస్టర్ ఆఫీస్లో పంజాగుట్ట రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకొని దాని మీద లోన్స్ కూడా తీసింది సార్. అక్కడ అసలు సంబంధమే లేదు సార్ అది. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి చేసుకోవట్టుకునే కదా సార్ ఇప్పుడు ఇంత ఇష్యూ జరిగింది. అదే అది రాకపోతే వీళ్ళందరూ బయటికి వచ్చేవాళ్ళు కదా సార్. ఇట్లాంటి దొంగలందరినీ బయటికి తీసి సార్ revanth రెడ్డి సార్ బయటికి తీసి వీళ్ళందరూ ఫ్రాడ్ రిజిస్ట్రేషన్స్ అన్ని క్యాన్సిల్ చేసేసి, ప్లస్ ఇట్లాంటి గవర్నమెంట్ లాంటి రిజిస్ట్రేషన్స్ చేయొద్దు సార్. అసలు ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్. ఇప్పుడు మా ఫాదర్ చనిపోయింది సార్, లంగ్ క్యాన్సర్ వచ్చి చనిపోయిండు. సో ఇప్పుడు మేము తిరుగుతున్నాం సార్, ముగ్గురు ఆడపిల్లలు మేము తిరుగుతున్నాం, అసలు ఏం చేయలేకపోతున్నాం. అన్ని చోట తిరిగినాం సార్, దీన్ని చూడండి చెయ్యండి. మండల ఆఫీస్ తిరిగినాను, అన్ని కలెక్టర్ ఆఫీస్ తిరిగినాను, ఏం చేయాలమ్మా అంటున్నాను. ఒక్కదాన్ని ఫైట్ చేస్తున్నాను సార్. ముగ్గురు ఆడపిల్లలం అయితే మా మదర్ ఏజ్డ్ ఆమె సార్, మా ఫాదర్ లేరు, ఏం చేయమంటారు సార్? ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలంటే ఈ సార్ దయ వల్ల ఇవన్నీ ఇష్యూస్ బయటకు తీసి ఆ లీడర్కి శిక్ష చేయాలి సార్. మా నంబర్ల మీద రిజిస్ట్రేషన్ చేసింది సార్, అవన్నీ క్యాన్సిల్ కూడా చేయాలి సార్. మొత్తానికి చాలా ఫ్రాడ్, ఆడోళ్ళని కొట్టడం సార్. మా సిస్టర్ని అయితే పోయిన ఇయర్ ఫుల్ డెలివరీ అయిన పేషెంట్ని పట్టుకొని కొట్టేసింది సార్ మొత్తానికి ఈ ల్యాండ్ ఇష్యూస్ వల్ల. చంపడానికి కూడా వెనకాడట్లేదు అక్కడ ఉండే లీడర్, ఆ లక్ష్మీ నరసింహ లీడర్ సార్, తలారి లక్ష్మీ నరసింహ అని అక్కడ ఉండే ప్లేస్లు ఫ్రంట్లో ఉండే ప్లేస్లు మొత్తం కబ్జాలు చేసి దాని గురించి ఇష్యూస్ గురించి చూడాలి సార్. దయచేసి చూడండి అని అనుకుంటున్నాను సార్. ఈ సార్ చూస్తారని మాకు ఆ సార్ వచ్చినాక అసలు నైట్ అంతా ఎప్పుడో సార్ని కలవాలా, ఆ సార్ మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాడు అనే రోజు ఇదే తప్ప సార్. ఏ ఫ్రైడే ఎప్పుడు వస్తుంది, ఒక ఫ్రైడే వచ్చిన తర్వాత నెక్స్ట్ ఫ్రైడే ఎప్పుడు వస్తుంది, మా ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ అవుతాయేమో, తొందరగా సార్ చూస్తారనే అనుకుంటున్నాను సార్. చూడండి సార్ కొంచెం.
ఇప్పుడు ఈ సమస్యకు సంబంధించి మొత్తం డాక్యుమెంట్స్ కానీ ప్రూఫ్స్ కానీ అన్ని లోపల సబ్మిట్ చేశారా మీరు?
అన్నీ ఉన్నాయి సార్ నా దగ్గర, అన్నీ ఉన్నాయి సార్ మొత్తం. అంటే డాక్యుమెంట్ ఇప్పుడైతే ప్రెసెంట్ రాసి ఇచ్చినాం సార్. నెక్స్ట్ అన్ని మేము ఎక్కడెక్కడైతే ఇచ్చినామో సబ్మిట్ అది ఫ్రాడ్ అని తెలిసి కూడా శ్రీనివాస్ యాదవ్ అని అక్కడ ఉండే కార్పొరేటర్ వెళ్ళి కలిసినాను సార్. సార్ మమ్మల్ని చూడండి అంటే ఏం చేయమంటావు అమ్మా, వాళ్ళందరూ ఓట్లు వేస్తున్నా అంటే ఓటు కాదు కదా సార్, ఇప్పుడు ఒక్క సింగిల్గా వచ్చిన వాళ్ళని కూడా చూడాలి కదా సార్. అది చూడకుండా ఏం పట్టించుకోకుండా ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి కలిసినాను సార్.
ప్రశాంత్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి కలిసిన, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే రేపు రండి, ఇవాళ రండి, కనీసం లేడీస్ వెళ్ళినాం అనేది కూడా ఇంత ఉండే. ఇవాళ ఈ దర్బారాన్ని పెట్టినందుకైనా మేము ఇక్కడికి వచ్చి సార్కి చెప్పుకోగలుగుతున్నాం కదా సార్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం, ఎవరు పట్టించుకోకపోవడం, మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతున్నాయి కదా సార్ ఇప్పుడు దీనివల్ల. అందుకనే సార్ బయటికి వచ్చి మేము కూడా లేడీస్ మేము మా బాధలు ఏంటో చెప్పుకోవాలని దీని ద్వారా బయటికి రావాలని అనుకుంటున్నాం సార్.